రాష్ట్రీయ సేవా సమితి రాస్ ఆధ్వర్యంలో టాటా ట్రస్ట్ వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. రాస్ ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటరత్నం ఆదేశానుసారం పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజు సలహాలు సూచనల మేరకు కేవీబీపురం మండలం సదాశివపురం గ్రామ జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో బుధవారం టాటా ట్రస్ట్ వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని గ్రామ పంచాయతీ సర్పంచ్ జి రామ్మోహన్ వర్మ వారిచే ప్రారంభించి కొంతమంది పేద ముసలి వారికి చేతికర్రలను, దుప్పట్లను అందజేశారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమం గురించి వి నాగరాజు తెలియజేస్తూ, Tirupati జిల్లాలో క్యాన్సర్ లక్షణాలు అధికంగా కనబడుతున్న కారణంగా ఇంకా ఎక్కువ మొత్తంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో క్యాన్సర్పై పూర్తి అవగాహన తప్పక కల్పిస్తామని, ఆడ మగ తేడా లేకుండా అందరూ పరీక్షలు చేసుకోవాలని, తమ ఆరోగ్యాలపై సమస్యలు తలెత్తకముందే ఒకంత శ్రద్ధ తప్పక తీసుకోవాలని, ఆహారం వ్యాయామంపై కొంతవరకు దృష్టి సారించాలన్నారు. ఈ శిబిరానికి విచ్చేసిన మహిళలకు, పురుషులకు టాటా ట్రస్ట్ డాక్టర్ వెంకయ్యబాబు బృందం వారి ఆరోగ్యంపై ముందస్తు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు, సలహాలు అందించి రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్లకు సంబంధించి అన్ని పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వెంకయ్యబాబు బృందం సిబ్బంది రెడ్డి కుమారి, మెహతాజ్, మహేంద్ర, మండల హెల్త్ ఆఫీసర్ రవీంద్రరాజు, నర్సులు, రాసు సిబ్బంది వినోద్, ముఖేష్ కుమార్, పల్లవి, రాజశేఖర్, హైస్కూల్ ఉపాధ్యాయ బృందం, క్లస్టర్ లీడర్లు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.